Led to recovery of weapons.
ఓహో!
వార్దాలు రికవర్ చేశాను.
అచ్చా! ఏంటి సార్ ఆ కేసు?
అదేంటంటే ఎన్టీపీసీ టౌన్షిప్లో అన్నపూర్ణ కాలనీ అని ఒక కాలనీ ఉంటుందండి. అక్కడ కొంచెం స్టాఫ్ తక్కువ ఉండేసరికి నేను ప్రైవేటు అన్ఎంప్లాయిడ్ పిల్లల్ని ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్గా పెట్టుకున్నాను. వాళ్ళకి ఇంటింటికి యాభై రూపాయలు ఇరవై రూపాయలు తోచినంత కలెక్ట్ చేసుకునేటట్టుగా సిస్టమ్ పెట్టాను.
హ్మ్.
పెడితే వాళ్ళకి కనీసం నైట్ నైట్ డ్యూటీ చేస్తారు వాళ్ళు. నైట్ డ్యూటీ వాళ్ళకి నెలకు ఐదు ఆరు వేల రూపాయలు వచ్చేటట్టుగా ఒక ప్లాన్ చేసి, మీ కాలనీలో వీళ్ళిద్దరు తిరుగుతారు, వీళ్ళకి యూనిఫామ్స్ అన్నీ పట్టిస్తాము పెట్టిస్తాము వేరే డ్రెస్సు, వీళ్ళకి ఇంటికి మీరు యాభై రూపాయలు వంద రూపాయలు ఇవ్వండి, వీళ్ళేమో అడుక్కు తినేటోళ్ళు కాదు, లేకపోతే బలవంతంగా వసూలు చేసేటోళ్ళు కాదు, మీ ఇళ్ళని కాపాడేటోళ్ళు, ఎందుకంటే స్టాఫ్ తక్కువ ఉంది అని పెట్టిన నైట్ సెక్యూరిటీ పిల్లలు ఒక ఎనిమిది మంది ఉండేది. అట్లా నాలుగు నాలుగు టీంలు చేసి రెగ్యులర్గా పంపించేవాళ్ళు. అందులో ఒక నేను నైట్ అరౌండ్ ట్వెల్వ్ వన్ ప్రాంతంలో ఒక ఇద్దరు ప్రైవేట్ సెక్యూరిటీ పిల్లలు నా దగ్గరికి వచ్చారు. రాలేదు, ఫోన్ చేశారు. సార్ సార్ ఒక ఇంటికి గేటుకు తాళం వేసి ఉన్నది, ఇంటి లోపల ఏదో మూలిగిన వస్తుంది, మూలుగు సౌండ్ వస్తుంది సార్, స్క్రీమింగ్ చిన్నగా వస్తుంది సార్, మరి లోపలికి వెళ్ళి చూడమంటారా సార్, లోపలికి గోడ దూకి అన్నారు. గేట్ దూకి అంటే చూడండి తప్పేముంది, లైట్లు ఉన్నాయి, టార్చ్ లైట్లు ఉన్నాయి, దూకండి అని చెప్పిన. దూకి చూడండి అన్న. అన్నాక కొద్దిసేపటికి మళ్ళీ ఫోన్ చేశారు. సార్ ఒక కిటికీలోకి వెళ్ళి మూలిగిన వస్తుంది సార్, లైట్ వేసి చూస్తే ఒక లేడీ సార్, ఆ లేడీకి ముఖానికి పట్టేసి ఉన్నది సార్, ఆ అమ్మాయి ఆమె చిన్నగా మూలుగు వస్తుంది, మా దిక్కు చూస్తాను, ఇంకేం మాట్లాడలేకపోతుంది సార్ అన్నారు. ఓకే నేను పది నిమిషాలు ఉంటా అని చెప్పేసి ఒక్కనే ఉన్నా. ఆ టైంలో ఎవరు ఉండరు కదా. అప్పుడు గవర్నమెంట్ వెహికల్ కూడా లేదు, ప్రైవేట్ వెహికలే ఉండేది. అంటే ప్రైవేట్ వెహికల్ అంటే ఒకటి ఎంగేజ్ చేసుకున్నాం, ఎంగేజ్ చేసుకున్నాక ఒక డ్రైవర్ ఉంటాడు, ఆ డ్రైవర్ వాడు వెళ్ళిపోయాడు. ఆ జీప్ ఇంటి దగ్గర పెట్టుకోమంటే, ఎందుకంటే ఎటంటే సడన్గా పోవడానికి. అది తీసుకొని నేను గన్మెన్కి ఫోన్ చేసిన, దాని దారిలో వచ్చిండు రోడ్డు మీదకి, రాని ఎక్కించుకున్నా, పోయినాం. పోయేసరికి నిజంగానే ఆ లోపల ఉంది. వెంటనే తాళం ఇట్లే ఉంది, ఇట్లా తాళం వేసింది, ఇటువైపు తాళం వేసింది, గేట్ తాళం వేసింది. దునికాము, ఈ తాళం బలగొట్టాము. ఈ తాళం బలగొట్టి లోపలికి పోయి చూసేసరికి ఓ రూమ్లో పాపం ఆమెను కాళ్ళు చేతులు కట్టేసిండ్రు, ముఖానికి ప్లాస్టర్ వేసిండ్రు. ఆమె ఆ ప్లాస్టర్ను మెల్లిగా నోటి పదను నాలుకతోని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పదం చేసి చేస్తే ఈ రెండు లిప్స్ సపరేట్ అయినాయి, పైన పట్టి అట్లే ఉంది, ఇది ఒకటి ఉంది. దాంతో ఆమె రోజంతా అట్లా ఉంది కాబట్టి ఆమెకు శక్తి లేక మూలుగు. ఏంది అమ్మ అంటే, నేను ఉండేది ఈ ఇంటి వెనకాలనే నా ఇల్లు, ఈ ఇంట్లో క్యాండిల్ మేకింగ్ బిజినెస్ అని చెప్పేసి ఒక ముగ్గురు వచ్చి ఉంటున్నారు. వాళ్ళు రెండు మూడు నెలలకి వీళ్ళు క్యాండిల్ తయారు చేస్తారు, చేసి అమ్ముకుంటారు. వాళ్ళు మాట్లాడుతూ అక్క అక్క అనేది, నేను మామూలుగా మాట్లాడేది. ఓ రోజు వచ్చేసి నేను ఇంట్లో ఉంటే ఇంటికి వచ్చి అక్క తొందరగా పోవాలక్క, బయటికి పోవాలి, కొంచెం ఏమైనా కూర ఉందా, నిన్నటిదైనా ఇంత కూర అన్నం వండుకున్నాం కానీ కూర లేదు, ఏమన్నా నిన్న మిగిలిన కూర ఉందా అని అడిగాను. అడిగితే ఉంది ఉంటుంది కదా మేము కుటుంబం అనక అని చెప్పి నేను తెస్తా అని చెప్పేసి లోపల పోయేసరికి వీళ్ళు లేరు. తెచ్చినా వీళ్ళు ఎటో పోయిన మరి ఏమైనా అర్జెంట్ ఉంది కావచ్చు చెప్పి అనుకొని నేను నా ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిన, వాళ్ళ ఇంటికి వెళ్ళగానే నా అమాంతం లోపల లాక్కున్నారు.
లాక్కొని నన్ను ఇట్లా కట్టేశారు. నాకు ఏమో చేశారు, ఏమో ఇంజక్షన్ ఇచ్చిన నొప్పి లేచింది, తర్వాత మత్తు వచ్చింది, లేచి చూసరికి నాకు పట్టీలు వేసింది, ఇటు వచ్చినాయి అని చెప్పాడు. అప్పటికే వాళ్ళ ఆయన మాకు చెప్పలే, ఆయన వాళ్ళ భార్య ఎడపోయింది, ఎటన పోయిందా అని చెప్పి ఆయన తిరుగుతూనే ఉన్నాడు టౌన్లలో, తిరుగుతూ తిరుగుతూ తిరుగుతున్నాడు. ఈ విషయం ఇదంతా చెప్పిన తర్వాత ఆహా ఇది కిరాయి తీసుకున్నారా, ఏం కట్టేసిండ్రా అన్నాక డెఫినెట్గా వాళ్ళు ఇంటికి వస్తారు, కట్టేసిపోయారు, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తారు అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఇది ఎక్స్పోజ్ కావద్దు, ఎవరికి ఎక్స్పోజ్, ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా అందరికీ తెలియదు, ఇదే ఇంటిని మన షెల్టర్ తీసుకుందాం అని ఈమెను ఏం చేసిన వాళ్ళ భర్తతో మాట్లాడి చెప్పేసి ఆమెను పంపించేసిన. ఆమె కనపడదని చెప్పిన, బయట ఎక్స్పోజ్ కావద్దన్న ఈ ఇంట్లో ఒక ఇద్దరిని పెట్టేశాను. ఎప్పట్లాగానే పగలగొట్టిన తాళం లాంటిది ఇంకో తాళం తెచ్చి సేమ్ తాళం వేసేసి ఎదురుగా టాండన్ అని ఒక కాంట్రాక్టర్ ఉంటాడు. ఆ కాంట్రాక్టర్ పెద్ద ఇల్లు అది. ఆ ఇంట్లో పైన రూమ్ను అడిగి తీసుకున్నాం, అది ఇటు కనిపించేది. అందులో ఒక ఇద్దరిని పెట్టాం. పెట్టేసి గమనిస్తున్నాం. ఈమెను అడిగిన దాని ప్రకారంగా వీళ్ళ గ్యాంగ్లో ఒక లేడీ ఉందని చెప్పారు. వీళ్ళ దాంట్లో ఆడ నుండి గమనిస్తున్నారు మనోళ్ళు.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు గమనించాలి, ఒకరు పడుకోవాలి, ఒకరు మెలకుతూ ఉండాలి, ఎంతసేపు అయినా ఎన్ని రోజులైనా మంచిదే. మీరు అక్కడి నుండి బయటికి వెళ్ళొద్దు, మీరు ఇక్కడి నుండి బయటికి వెళ్ళొద్దు. వీళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ ముందే కొనిపించినాను, ఎందుకంటే వంట పాత్ర అన్నీ ఉంటాయి కదా, సామాన్లు ఉన్నాయి, వండుకొని తినడం కదా, పప్పులు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, గ్యాస్ ఉంది. రెండు రోజులు కానీ మూడు రోజులు మీరు తినాలి, ఇల్లే ఉండాలి. మీకు అక్కడ మొత్తం టాండన్ లోపల నుండి మీకు అన్ని సప్లై చేస్తాడు. ఆడ మీరు కదలద్దు, మీరు ఇక్కడ ఈ ఇంటికి తాళం తీయడం కోసం ఎవరైనా వచ్చే వరకు మీరు ఉండాల్సిన వారం రోజులకైనా ప్రిపేర్ కండి అని చెప్పాను. చెప్పి మా ఇన్స్పె అప్పుడు నేను ఎస్ఐనే Inspector చెప్పాను. తర్వాత సిపి అప్పుడు ఏఎస్పి ఉండే, ఇప్పుడు తరుణ్ జోషి వరంగల్ సిపి వారు, అప్పుడు ఈ వాజ్ my ASP, ఆయనకు చెప్పాను, సి Inspector చెప్పాను. చెప్పేసి ఇక అబ్జర్వేషన్ పెట్టాను. లక్కీలీ రెండవ రోజే ఒక లేడీ వచ్చింది. మా మేము గేట్ తాళం బలగొట్టలేదు, గేట్ తాళం వచ్చి ఆవిడ దగ్గర ఉంటుంది. ఆమె గేట్ తాళం తీసుకుంది. గేట్ తాళం తీసుకుందంటే నో డౌట్ ఈ ఇంటికి సంబంధించిన వ్యక్తే.
అవును.
ఎట్లా ఈమె చెప్పిందని గేటు తాళం తీసుకొని లోపలికి వచ్చి ఈ ఇంటి ఎంటర్ కాగానే నాకు గేటు దగ్గర రాని చెప్పాలి.
మరి గేట్ తాళం ఆల్రెడీ మీరు పగలగొట్టారు కదా?
మేము పగలగొట్టలే గేటుది, దూకాం, ఇది పగలగొట్టాము, ఇంటిది పగలగొట్టాము, గేట్ది ముట్టుకోలే.
ఆహా. అచ్చా, ఓహో, రైట్.
ఎందుకంటే గేట్ పగలగొడితే అటుంటే ఫరారు అయిపోతారు.
అవును
ఇది పగలగొట్టాము. గేటుది ఆమె అంటే ఆమె గేట్ తాళం తీసుకున్నది లోపల సార్ ఒక లేడీ వచ్చింది సార్ అనగానే అలర్ట్ అయ్యాను. తాళం తీసుకున్నాగానే నేను బయలుదేరాను. కథ మీరు గేట్ అనగానే మీరు ఏం చేయండి, ఒకరు చూస్తూ ఉండాలి, ఒకరు దిగాలి. అట్లాగే ఈ ఇంట్లోకి అలర్ట్ చేస్తాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో యాక్టివిటీస్ మానేయండి, రెడీగా ఉండండి. ఎట్లా తాళం తీయరాదు, పగలగొడతారు వాళ్ళు, ఆమె పగలగొట్టదు, మీరు రెడీగా ఉండండి.
అవును.
ఎట్లా ఇది ఇట్లే ఉంటుంది, మీరు ఇంకో డోర్ తీసుకొని బయటికి వెళ్ళాలి. డోర్కు ఇంకో డోర్ ఉంటుంది కండి, మీరు అట్లుంటే రెడీగా ఉండాలి. ఇటు ఉంది, మీరు రెడీగా ఉండండి, పారిపోద్ది ఆమె లోపల రాగానే చెప్పాను. ఇంత నేను వెళ్ళాను, ఆమె ఇది గేట్ తీసుకుని ఇది తీసుకుందాం, ఇటు అటు ఇటు అటు ఆమె అనుమానించే కదా, ఎందుకంటే అంత బాగుంది. వెంటనే పట్టుకున్నాం. పట్టుకొని ఆవిడని అట్లే ఇంకో రూట్ లోపల తీసుకొచ్చి ఇక ఆమెను ప్రాపర్గా కరెక్ట్గా డీల్ చేసాం. డీల్ చేస్తే చెప్పింది నాకు సంబంధించి ఇత ఇది నేను ఇంతకుముందు నేను చెల్మెడ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్ అక్కడిక్కడ నేను హెడ్ నర్స్గా చేశాను, స్టాఫ్ నర్స్ స్టాఫ్ నర్స్ చేశాను. నాకు ఇంజెక్షన్స్ ఇవ్వడం తెలుసు, నేను మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను. ఈవిడ మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది నేనేం చెప్పేసింది. ఇంకొకతను మేము ఇప్పుడు ఉండే భూమినగర్ అని పెద్దపల్లిలో ఉంటారు, అక్కడికి వస్తాడు ఆయన. అతని పేరు శ్రీధర్, కొండపాక శ్రీధర్ అతని పేరు. అతను అని చెప్పి చెప్పేసింది. చెప్పిన తర్వాత వెంటనే ఈవిడని పట్టుకొని ఈ ఈ ఎవరైతే విక్టిమ్ ఉందో ఆ అమ్మాయి, ఆమెకు సంబంధించిన భర్తకి ఇది మారుతి వ్యాన్ ఉంది, సూపర్, మాకు కరెక్ట్ సరిపోతుంది అనుకున్నాం. మారుతి వ్యాన్ తీసుకున్నాం. తీసుకొని కొండపాక శ్రీధర్ ఇల్లు చూసాం. లేడప్పుడు అతను అతను లక్షెట్టిపేట. సో ఇల్లు చూసాము. అన్నీ చూసిన తర్వాత చలో ఇప్పుడు ఈమెకును వాడికి కాంటాక్ట్ ఉంది, తను వస్తున్నా అని చెప్పాడు ఆమెకు. చెప్పితే ఈమెతో మాట్లాడి వెంటనే ఇది ఇది వ్యాన్ కదా, ఎవరు ఎక్స్పోజ్ కదా, అలా ఆమెను పెట్టుకున్నాం, అందరూ పెట్టుకున్నాం. నేనేం చేశానంటే తెలివిగా పోతున్నాను, గుర్తు ముందు ఉండాలి నాకు కనిపి అని నేను ఒకటి సర్వైకల్ కాలర్ కొనుక్కున్నా, అది పెట్టుకున్నట్టు నేను రోగిలాగా ఇట్లా సర్వైకల్ కాలర్ పెట్టుకొని ఉంటా, ఇట్లా మెడలకు కూర్చుంటా. నేను అన్నీ చూస్తుంటా, ఫోన్లో మాట్లాడుతున్నా, వెనకాల వీళ్ళు ఉంటారు మా వాళ్ళు, ఆమె ఉంటుంది. వాడు కొండపాక శ్రీధర్ అంటాడు యాజ్ యూజువల్గా వాడు లక్ష పెట్టుండి వస్తూ మేము ఫోన్ చేస్తాడు. కాస్త ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది వీళ్ళిద్దరికి. సో వచ్చేసి bus stand, Peddapalli bus stand దగ్గర హోటల్లో వాడు టిఫిన్ కాగాడు, టిఫిన్ తిన్నాడు. టిఫిన్ తిని వాడు వానికి కారు ఉంది, మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు. వాడు తిని బయటకు వస్తున్న టైంలో నేను ఎక్కడ బండి ఆపుకొని ఉన్నాను, అందులోనే కూర్చున్నాను. రాగానే టిఫిన్ తిని వాడు బయటకు వచ్చి బయట పాన్ కొనుక్కొని పాన్ తిని వాడు కారులో కూర్చొని డోర్ వేసుకున్న టైంలో నేను ఏదో అవసరం ఉన్నట్టుగా నేను అడుగుతుంటా, ఇటువైపు నుండి లెఫ్ట్ సైడ్ నుండి అడుగుతుంటా, రైట్ సైడ్ నుండి మా గన్మెన్ మా వాడు అంటే బయటకి ఎక్స్పోజ్ అవ్వేవాడు, మా వాడు డోర్ తీసుకుంటూ లోపలికి వాడిని నెట్టేయాలి మధ్యకు. నేను ఇటు మాట్లాడుతూ ఇట్లా అంటుంటాడు. ఆ టైంలో నేను ఇటువైపు ఎక్కుతా, వాడు మధ్యన గేర్ దగ్గర కూర్చుండే పెడతాం, మధ్యన గేర్ ఉంటుంది. చలో కామ్గా నువ్వు గన్మెన్ నువ్వు డ్రైవ్ చేసుకుంటా బా, వెనకాల మారుతి వ్యాన్ వస్తుంది అని చెప్పేసి పెద్దపల్లి అవుట్స్గా తీసుకుపోయి వానికి నాలుగు ట్రీట్మెంట్స్ ఇచ్చేసి చెప్పురా ఏం సంగతి అంటే ఈ విషయాక ఇక వీళ్ళిద్దరిని, ఈ లేడీని వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి మళ్ళీ మాకుంది కదా డెన్, ఆ డెన్లో పెట్టేసి ఇతనితో పాటు ఇంకిద్దరు ఉంటారు. అందులో ఒకడు కొడిమ్యాలోడు, అతడిని కరీంనగర్లో ఎవరు మూడో వ్యక్తి తెలవకుండా లిఫ్ట్ చేశాము. ఇంకో వ్యక్తి అతను దక్షిణ ఎక్స్ప్రెస్కి వస్తాడు మధ్యరాత్రి వన్ థర్టీ అవుతుంది, వాడిని పెద్దపల్లిలో పికప్ చేసుకున్నాం. నలుగురిని పికప్ చేసుకున్నాక విషయం తెలిసింది ఏంటంటే వీళ్ళు గంజాయి సప్లై చేస్తారు, అంతేకాకుండా ఈ అబ్డక్షన్ చేస్తూ బెదిరించి వసూలు చేస్తారు డబ్బులు. నేనున్న విచిత్రం ఏంటంటే నేనున్న నెక్స్ట్ ప్లాన్ వల్ల టాండన్ అనే వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసేసి డబ్బులు వసూలు చేద్దాం అనుకున్న ప్లాన్ వల్లది. సో ఆ లక్కీలీ ఆయన ఎస్కేప్ అయిపోయాడు. తర్వాత గంజాయి అటు భూపాలపల్లి, ఆ, ఏరియాలో అడవి ముత్తారంలో గంజాయి స- తీసుకు స్మగ్ల్ చేస్తారు. ఇది మహారాష్ట్ర పంపుతారు. ఆ మహారాష్ట్ర లింక్తో వాళ్ళకు వెపన్స్ కూడా వాళ్ళకు లింక్ ఉంది. వెపన్స్ కూడా వీళ్ళ దగ్గర నాకు ఒక వెపన్ దొరికింది, దక్షిణ ఎక్స్ప్రెస్లో వచ్చింది వెపన్ దొరికింది నాకు బ్యాగ్లో.
మ్మ్.
ఆ వెపన్ ఆ వెపన్ తీసుకుని ఇంకా వెపన్ సప్లైని పట్టాలని ఆశ పుట్టింది నాకు. వీళ్ళందరినీ తీసుకుపోయి వీళ్ళని అందరినీ అదే ఇంట్లో నలుగురు ఉంచిన, ఏదైతే ఇంట్లో ఆ అమ్మాయిని కట్టిపెట్టినా అదే ఇంట్లో ఉంచేసి ఆ వ్యక్తిని వీళ్ళు తీ- తీసుకొని గంజాయి స్మగ్లింగ్ ఎక్కడ సోర్స్ అక్కడ దొరక పట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ వీడి ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఒకరిని తీసుకొని ఒకరిని దగ్గర తీసుకుని, అతని పేరు రమేష్, అతని దగ్గర తీసుకొని అతన్ని పట్టుకొని వార్దాకి వెళ్ళాము. వార్దాలో ఒక ఇంట్లో ఉండి వాళ్ళు పెట్టే ఆ, బర్రెదో ఎద్దుదో ఆ మాంసం అది పెట్టి తిన్నా, ఇద్దరం ఉన్నాం, తిన్నా మేము. మా మా సేటు మా సేటుకు కావాలి, ఆయన హైదరాబాద్ ఎక్కడ ఉంటాడు, ఎక్కడ గోదావరికి ఉంటాడు ఆ సేటు అని. ఆ సేటుని ఎవరు పెట్టినా మన ఇప్పుడు తరుణ్ జోషి సార్ మా సేటు అన్నట్టు, ఆయనకు వెపన్ కావాలి అని ఆయన ఇట్లా పెట్టేసి ఆయనకు ముందే చెప్పాను, సార్ ఇట్లా ఇట్లా పోతున్నా, ఇది విషయం, ఇక మీతో మాట్లాడిస్తే అవసరం అయితే అని చెప్పాను.
మ్మ్.
వెళ్ళాము. వెళ్ళి ఆ ఇంట్లో ఉండి వాళ్ళ సహాయంతో ఒక క్రషర్ సైట్లో వెపన్ సప్లయర్ని పట్టుకున్నాం. వాడు రెండు వెపన్లు తెచ్చాడు. ఆ రెండు వెపన్లు తీసుకున్నాం. ఇక్కడ మూడు వెపన్లు కూడా రికవర్ చేసాం. తర్వాత వీళ్ళందరినీ ఈ గంజాయి కేసు, తర్వాత వెపన్స్ కేసు పెట్టి లోపల చేసాము. తర్వాత ఆ, వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ పెట్టి లోపల
ఆ అమ్మాయిని ఎందుకు వాళ్ళు?
ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే అమ్మాయిని ఉంచి ఉంచి తర్వాత వాళ్ళ భర్త దగ్గర డబ్బులు గుంజుదామని ట్రై చేశారు.
ఓహో.
అయితే ఆ భర్త నంబర్ సరిగ్గా వాళ్ళకు కరెక్ట్ పోక వాళ్ళు కొద్దిగా స- త- తడబడుతున్నారు. మళ్ళీ ఏదో రకంగా ఏదో రకంగా డ- మళ్ళీ వద్దామని చెప్పేసి ఆవిడ పంపించారు. ఆవిడ పంపించిన క్రమంలో మేము పట్టుకున్నాం. లేకపోతే మళ్ళీ ఈమెను ఫోన్ నెంబర్ అడిగి కరెక్ట్ నెంబర్ తీసుకోవాలి ఫస్ట్లో హడావిడిలో. నెక్స్ట్ మళ్ళీ ఆవిడ దగ్గర నెంబర్ కరెక్ట్ తీసుకొని చేద్దామని ప్రయత్నం చేశారు. నెక్స్ట్ డే ఆమెను పంపించి నెంబర్ తీసుకుందాం క్రమంలో మేము పట్టుకున్నాం. సో ఆవిడ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు ఈ నలుగురు దొరికారు మాకండి.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
Please subscribe.
iDreams.
iDreams.
For more videos,
Subscribe.
iDream. Please subscribe
for more videos, iDream.
iDream.
For more videos,
Subscribe iDream. Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe.
iDream.
iDream ఛానల్ని
Subscribe చేయండి. Do watch iDream.